రైతు నుండి జీడి పిక్కలు ఎంత కొంటారు, ప్రాసెస్ చేసిన తర్వాత పప్పు ఏ ధరకు అమ్ముడవుతుంది, వాళ్ళకి ప్రాఫిట్ ఎంత ఉంటుంది, ఈ మధ్యలో ప్రాసెస్ చేసే వాళ్ళకి ఖర్చు ఎంత అవుతుందని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక బస్తా జీడి పిక్కలు అంటే ఎనభై కేజీలు. ఎండబెట్టిన జీడి పిక్కలు ఒక బస్తా అంటే ఎనభై కేజీలు రైతు దగ్గర వ్యాపారులు కొంటారు. ఎనభై కేజీలకు గాను ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల ధర పలుకుతుంది. ఒక్కొక్కసారి సీజన్ బట్టి అప్ డౌన్గా మారుతుంది. యావరేజ్గా మనం పదివేల రూపాయలు వేసుకుందాం. ఎనభై కేజీల జీడి పిక్కల బస్తా పదివేల రూపాయలు. పెద్ద ప్రాసెసింగ్ యూనిట్లు బాయిలర్లు కలిగి ఉంటాయి. అలాగే చిన్న ప్రాసెసింగ్ యూనిట్లు అయితే బాయిలర్ ఉన్న వాళ్ళ దగ్గర బాయిలింగ్ చేసుకొని వాళ్ళు తెచ్చుకొని పిక్కల్ని ప్రాసెస్ చేసి దాని నుంచి జీడి గుడ్డులను తీసి మళ్ళీ ఆ షావుకారులకి ఇస్తారు. ఎనభై కేజీలు బస్తాని బాయిలింగ్ చేయడానికి పెద్ద కంపెనీలు, ప్రాసెసింగ్ కంపెనీలు అరవై నుంచి డెబ్బై రూపాయలు బాయిలింగ్ కోసం తీసుకుంటారు ఆ బస్తాకి. అలాగే లోడింగు, అన్లోడింగ్ ఛార్జెస్ మరొక ఇరవై ఇరవై రూపాయలు అవుతాయి. అంటే అరవై ప్లస్ ఇరవై ఎనభై రూపాయలు ఒక బస్తాకి boiling charge and unloading and loading. ఎనభై కేజీల బస్తాని మనము పిక్క ఒలిసి జీడి గుడ్లను తీసినట్టయితే ఇరవై ఐదు కేజీల వరకు వస్తుంది. పిక్క బట్టి ఒక కేజీ ఇటాట్లో వస్తుంది. ఈ ఇరవై ఐదు కేజీల్లో ఇరవై ఒక్క కేజీ వరకు గుడ్డు, పూర్తి స్థాయి గుడ్డు వస్తుంది. అలాగే నాలుగు నుంచి మూడు కేజీల వరకు పప్పు వస్తుంది. పప్పులో కూడా మళ్ళీ రెండు రకాలు, రెండు బద్దలుగా విడిపోయిన పప్పు, మూడు నాలుగు బద్దల ముక్కలుగా విడిపోయిన పప్పు, ఈ విధంగా వస్తుంది. అంటే ఇరవై ఒక్క కేజీ వరకు గుడ్డు, అలాగే మూడు నుంచి నాలుగు కేజీల పప్పు వస్తుంది. అంటే రెండుగా విడిపోయిన పప్పు, ఇంకా మూడు నాలుగు ముక్కలుగా విడిపోయిన పప్పు వస్తుంది. గుడ్డు ధర సుమారు ఏడు వందల యాభై రూపాయల నుంచి తొమ్మిది వందలు తొమ్మిది వందల యాభై రూపాయల వరకు గుడ్డు ధర ఉంటుంది. గుడ్డు క్వాలిటీని బట్టి, సైజుని బట్టి ఉంటుంది అనమాట. ఇక మూడు నుంచి నాలుగు కేజీలు ముక్క వస్తుంది అనుకున్నాం కదా, అది ప్రధాన అంటే ఎనిమిది వందలు తొమ్మిది వందల గుడ్డు అనుకుంటే దానికి వంద నుంచి రెండు వందల డిఫరెన్స్లో ఈ ముక్క అనేది వెళ్తుంది. ఈ ఎనభై కేజీల బస్తాలో ఇరవై ఐదు కేజీలు పప్పు వచ్చేగా సుమారు యాభై ఐదు కేజీల వరకు దాని పైన ఉన్న తొక్క వస్తుంది. ఈ తొక్క కూడా కేజీ పది రూపాయల చొప్పున వార్నిష్ వగైరా తయారు చేసే ఆయిల్ కంపెనీలకు వెళ్తుంది. బాయిల్ చేసిన గుడ్డును ఒలిచి ప్రాసెస్ చేయడానికి లేబర్కి ఒక కేజీ పప్పుకి, అంటే ఒలిచిన పప్పుకి ముప్పై రెండు రూపాయల నుంచి ముప్పై ఐదు రూపాయల వరకు లేబర్కి చెల్లిస్తారు. అంటే ఎనభై కేజీల బస్తా అనుకున్నాం కదా, ఎనభై కేజీలకు ఎలా లెక్కారు, ఎనభై కేజీల నుంచి వచ్చే పప్పుకు లెక్కేస్తారు. పప్పు ఇరవై ఐదు కేజీలు అయితే ఆ ఇరవై ఐదు కేజీలు గాను ఒక కేజీకి ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు రూపాయలు లేబర్కి చెల్లిస్తారు.
జీడిపిక్క క్వాలిటీ బట్టి ఈ పప్పు హెచ్చు తగ్గుల్లో రెండు కేజీలు మూడు కేజీలు డిఫరెన్స్ వస్తుంది. పిక్కల్ని ప్రాసెస్ చేయగా పప్పు వచ్చిన తర్వాత మిగిలిన దానిపైన తొక్క ఉంటుంది, అది కూడా కేజీ పది రూపాయలకి వెళ్తుంది. ఎనభై కేజీల పిక్కల బస్తాన్ని ప్రాసెస్ చేస్తే యాభై ఐదు కేజీల వేస్టేజ్ వస్తుంది కదా, ఆ వేస్టేజ్ కూడా కిలో పది రూపాయలు చొప్పున వార్నీసు, తుప్పు పట్టకుండా ఇనుముకి వాడే ఆయిల్స్ చేసే కంపెనీలు కొనుగోలు చేస్తాయి. ఇది ప్రాసెసింగ్ సిస్టమ్. మీరు ఒకసారి లెక్క చేసుకోండి.